గిరిజన యానాది కులస్తుడు యాటగిరి శివయ్య ఆత్మహత్యా ప్రయత్నానికి కారణమైన సైదాపురం ఎంఆర్ఓతో పాటు కమ్మవారిపల్లికి చెందిన వీఆర్ఓను వెంటనే సస్పెండ్ చేయాలని యానాదుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు కల్లూరు పెంచలయ్య డిమాండ్ చేశారు. నెల్లూరు నగరంలోని జిల్లా ప్రభుత్వ ప్రధాన హాస్పిటల్లో చికిత్స పొందుతున్న గిరిజనుడు యాటగిరి శివయ్యను యానాదుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో పలువురు నేతలు పరామర్శించారు.
పల్లి ఎస్టీ కాలనీకి చెందినటువంటి గిరిజనుడు యానాది కులస్తుడైనటువంటి యాటగిరి శివయ్యను సైదాపురం ఎమ్మార్వో అలాగే కమ్మవారిపల్లి విఆర్ఓ వేధింపులకు ఇబ్బందులకు గురి చేశారు. వారి వేధింపులకు భయపడి ఏదైతే గిరిజనుడైనటువంటి యాటగిరి శివయ్య ఆత్మహత్యాయత్నానికి పాల్పడి నెల్లూరులోనే ప్రభుత్వ ఆసుపత్రుల్లో శిక్ష పొందుతా ఉన్నాడో ప్రస్తుతం అతని పరిస్థితి ఇబ్బందికరంగా ఉందని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఏదైతే ఆ గ్రామానికి చెందినటువంటి గిరిజనులు అలాగే బీసీలు అనేక సంవత్సరాలుగా దాదాపు 16 సంవత్సరాలుగా ప్రభుత్వ భూమిలో సాగు చేసుకుంటూ ఏదైతే అక్కడ నిమ్మ చెట్లు వేసుకుని జీవనం సాగిస్తా ఉన్నారు. ఈ నేపథ్యంలో సైదాపురం ఎమ్మార్వో ఏదైతే క్వార్జ్ యజమానులు అలాగే తెల్లరాయి ముఠాతో కుమ్మక్కై గిరిజనులను ఇబ్బంది పెట్టేదానికోసం వాళ్ళకి నోటీసులు ఇచ్చిందని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఏదైతే ఆ ఊర్లో దాదాపు 30-40 మంది అక్కడ ఉండేటువంటి వాళ్ళందరూ కూడా పొలాలను సాగు చేసుకుంటా ఉంటే వాళ్ళందరినీ వదిలేసి గిరిజనులని టార్గెట్ చేసి గిరిజనుడైనటువంటి వేటగిరి శివయ్యను ఇబ్బందులకు గురి చేసింది. అందుకని అతను ఆత్మహత్యాయత్నానికి పాల్పడి నెల్లూరు హాస్పిటల్లో శిక్ష పొందుతా ఉన్నాడు. ఈ సందర్భంగా మేము ఎంఆర్ఓ గారిని ఒకటే అడుగుతా ఉన్నాం. అయ్యా అమ్మ ఎంఆర్ఓ గారు, మీకు ఇతరులు సాగు చేసుకున్నటువంటి పొలాలు కనిపించట్లేదా? గిరిజనులు సాగు చేసుకుంటున్నటువంటి పొలాలు మాత్రమే కనిపిస్తున్నాయా? మీరు ఎందుకు గిరిజనులను ఇబ్బంది పెడతా ఉన్నారని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఏదైతే గిరిజనులు అనేటువంటి మా శివయ్య వాళ్ళ యొక్క తమ్ముడు వెంకటేశ్వర్లు వీళ్ళందరూ కూడా 16 సంవత్సరాలుగా ఆ పొలంలో నిమ్మ చెట్లు వేసుకొని సాగు చేసుకుంటా ఉంటే మీరు వచ్చి నోటీసులు ఇచ్చి వాళ్ళని బెదిరించి ఇబ్బందులకు గురి చేయటం సరైంది కాదు అని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ గారిని, జిల్లా ఉన్నతాధికారులని ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం. ఏదైతే గిరిజనుడైనటువంటి వేటగిరి శివయ్యను ఇబ్బందులు పాలు చేసి ఆయన ఆత్మహత్యాయత్నానికి పాల్పడేలా ఉసిగొర్పిన వేధింపులకు పాల్పడినటువంటి సైదాపురం ఎంఆర్ఓని సస్పెండ్ చేయాలా, అలాగే ఆ యొక్క కమ్మవారిపల్లి విఆర్ఓని సస్పెండ్ చేయాలని చెప్పి మేము ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. ఏదైతే కొంతమంది అధికారులు ఇంకా వైసీపీ వాసనలతోనే అక్కడ ఉండేటువంటి పేదలను ఇబ్బంది పెడతా ఉన్నారు, ఇది సరైనది కాదని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అందుకని ఒకటే చెప్తా ఉన్నాం, జిల్లా అధికార యంత్రాంగం స్పందించాలి. ఏదైతే యాటగిరి శివయ్య ఆత్మహత్యత్నానికి పాల్పడడానికి కారణమైనటువంటి సైదాపురం ఎమ్మార్వో అలాగే విఆర్ఓని సస్పెండ్ చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఎంఆర్ఓ గారు ఆ యొక్క సైదాపురం మండలంలో క్వార్జీ తెల్లరాయి ముఠాతో కుమ్మక్కై గిరిజనుల యొక్క పట్టుగొట్టాలని చూస్తున్నారు. ఎంఆర్ఓ గారు, మీకు సిగ్గుందా అని అడుగుతా ఉన్నాం. మీకు సిగ్గుందా అని ఎంఆర్ఓని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఏదైతే పేదలకు రెవెన్యూ అధికారిగా పేదలకు సేవ చేయాల్సింది పోయి, పేదలకు అండగా ఉండాల్సింది పోయి తెల్లరాయి ముఠాతో లేకపోతే క్వార్జీ ముఠాతో కుమ్మక్కయ్యి గత 16 సంవత్సరములుగా పేదలు సాగు చేసుకున్నటువంటి, ముఖ్యంగా గిరిజన యానాదులు సాగు చేసుకున్నటువంటి పొలాలని మీరు వాళ్ళని ఇబ్బంది పెట్టేదానికోసం ప్రయత్నం చేయటం, వాళ్ళకి నోటీసులు ఇవ్వటం సరైనది కాదని చెప్పి మేము సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అలాగే ఎంఆర్ గారు కూడా చెప్తా ఉన్నాం, మీరు నిజంగా ప్రభుత్వ భూములను ప్రభుత్వ ఆస్తులను కాపాడే ఉద్దేశం ఉంటే అందరికీ నోటీసులు ఇవ్వండి. ఆ దమ్ము లేదా మీకు, ఆ ధైర్యం లేదా అని చెప్పి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. మీరు వందలాది మంది అక్కడ ప్రభుత్వ భూములు సాగు చేసుకుంటా ఉంటే వాళ్ళని వదిలేసి మీరు గిరిజనులను ఇబ్బంది పెడతారా? సైదాపురం ఎంఆర్ఓని అలాగే కమ్మవారిపల్లి విఆర్ఓని సస్పెండ్ చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. అలాగే ఏదైతే జిల్లా ఎస్పీ గారిని కూడా ఒకటి అడుగుతా ఉన్నాం, సార్ మా వాడు గిరిజనుడు ఆత్మహత్యత్నానికి పాల్పడి గూడూరు హాస్పిటల్లో ఎమ్మెల్సీ అయింది, వెంటనే సంబంధిత పోలీసులు కేసు నమోదు చేసి ఏదైతే మా వాడు ఆత్మహత్య యత్నానికి పాల్పడడానికి కారణమైనటువంటి సైదాపురం ఎమ్మార్వో అలాగే కమ్మవారిపల్లి విఆర్ఓ మీద కేసులు నమోదు చేసి వెంటనే ముద్దాయిలను అరెస్ట్ చేయాలని చెప్పి మేము ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాం. అలాగే రేపు మేమందరం కూడా సైదాపురం వెళ్తాం. సైదాపురం సంక్షేమ సంఘం టీము అందరం కూడా సైదాపురం వెళ్తాం. అక్కడ ఆ యొక్క పొలాలని పరిశీలిస్తాం. అలాగే ఏదైతే ఈ ఘటనకు బాధ్యులైనటువంటి ఎంఆర్ఓ ఆఫీస్ ముందు కూడా నిరసన తెలియజేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇప్పుడు ఒకటే చెప్తా ఉన్నాం, ఇప్పటికే ఏదైతే మా యొక్క హాస్పిటల్లో శిక్ష పొందుతున్నటువంటి గిరిజనుడైనటువంటి యాటగిరి శివయ్య ప్రాణానికి ఏమైనా జరిగితే ఎంఆర్ఓ కమ్మవారిపల్లి విఆర్ఓనే కారణం, వాళ్ళే ముద్దాయిలు అవుతారని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ వెంటనే కేసు నమోదు చేసి వాళ్ళని అరెస్ట్ చేయాలా. అలాగే జిల్లా కలెక్టర్ గారు స్పందించి ఏదైతే సైదాపురం ఎంఆర్ఓ గారిని సస్పెండ్ చేయాలా, అలాగే కమ్మవారిపల్లి విఆర్ఓని సస్పెండ్ చేయాలా. ఈ ఘటన మీద విచారణ జరిపి వాళ్ళ మీద చర్యలు తీసుకోకపోతే త్వరలో ప్రత్యక్షంగా ఆందోళన దిగుతాం. అవసరమైతే సైదాపురం ఎంఆర్ఓ కార్యాలయాన్ని ముట్టడించేందుకు కూడా వెనకాడబోమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. సైదాపురం ఎంఆర్ఓ గారు కూడా చెప్తా ఉన్నాం, ఎంఆర్ఓ గారు మీరు తెల్లరాయి మాఫియాకు క్వార్జు మాఫియాకు అమ్ముడు పోయి గిరిజనులు ఇబ్బంది పెడతారా?
ఇదేనా అధికారులు చేయాల్సిన పని అని చెప్పి ప్రశ్నిస్తూ ఇప్పటికైనా సైదాపురం ఎమ్మార్వో గారు ఆమె తీరు మార్చుకోవాలా, ఆమె తీరు మార్చుకొని గిరిజనులకు న్యాయం చేయాలా. గిరిజనులకు అన్యాయం చేయడానికి ప్రయత్నించినటువంటి ఎంఆర్ఓ మీద జిల్లా కలెక్టర్ గారు యాక్షన్ తీసుకొని ఆమెను ఇమీడియట్ గా సస్పెండ్ చేయాలని చెప్పి కోరుతా ఉన్నాను.
ఈ పొద్దుటికి పని చేసేసినాడు. ముందు దాగి శ్మశానాలో పడిపోయినాడు. వాళ్ళ అన్న వాళ్ళ కొడుకు ఇద్దరు పోయి తీసుకొని బైక్లో తీసుకొచ్చినారు. గూడూరు హాస్పిటల్లో చేర్చి గూడూరు హాస్పిటల్ నుంచి మళ్ళా నెల్లూరుకు తీసుకొచ్చినారు. ఈఆర్ఆవు మేము దారిని పోయేటప్పుడు ఈఆర్ఆవే మా చేతికి ఇచ్చినాడు. మేము ఈ విధంగా హాస్టల్ కాడికి పోతున్నాం సార్ అంటే ఇంటికాడ ఇవ్వమంటే మీరు సంతకాలు పెట్టాలా, సంతకాలు పెడితేనే మీకు ఇవ్వాలని అన్నాడు. ఇంకా హాస్టల్కి పోయే వాళ్ళని నోటీసులు తీసుకొని పిల్లకాయల కాడికి వెళ్ళిపోయినాం. పిల్లకాయలు తీసుకొని ఇంటికి వచ్చినాం. ఇంటికి వచ్చిన కాడి నుంచి నా కొడుకు నోటీసులు వచ్చినాయమ్మా, మళ్ళా నా నిమ్మ చెట్లు ఎండిపోతాయమ్మా, నా జీవితం ఎట్టమ్మా, నా బిడ్డలు ఎట్టమ్మా అని అంటా కూడా ఆలోచించిన మళ్ళాడు. నేను అప్పటికే చెప్పిన నాయన మనకి భగవంతుడు ఏదో ఒక విధంగా దారి చూపిస్తారులేరు, ఆలోచించబాకండ్రు అని నేనే ధైర్యం చెప్పుకున్నదాన్ని. ఇంకా ఆ ఆలోచనతోనే తోటలోకి పోయినాడు. ఆ తోటలోనే ఏం జరిగింది?